Hi hello welcome to my channel Anusha vlogs. మా హారిక మా డాడీ ముచ్చట్లు వినండి.
జీరో సీలో పోయినా కదా, డీలో పోయినావు, డీలో పోయినావు, ఏం లేదు లేవు, డీలో పోయినావు.
అయితే మా హారికది ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డ్ వచ్చింది. SA1 exams అయిపోయినాయి కదా, అందులో 10/10 వచ్చినాయి అనేసి ఆ రిపోర్ట్ తీసుకొచ్చి మా డాడీ తనకైతే వచ్చింది. రూమ్లో పనిచేస్తుంటే చూసింది, నేను తాతకు చూపిస్తా అని చెప్పి అయితే వచ్చింది. చూపించినాక మా డాడీ ఏమన్నాడు, నీకు మార్కులు తక్కువ వచ్చినాయి, నువ్వు డి గ్రేడ్లో వచ్చినావు అది ఇది అంటే, నాకు 10 వచ్చినాయి, నేను ఏలో వచ్చినా అనేసి చెప్తుంది అన్నమాట. ఇంకా రాగానే స్కూల్ నుంచి రాగానే ఇంతసేపు జోలు పెట్టడం, లేకపోతే తిన్నాక మళ్ళీ కొద్దిసేపు ఆడుకోవడము, రోజు డైలీ అన్నమాట మా హారిక అలవాటు ఇది. రాగానే కొద్దిసేపు అయితే ఆడుకుంటుంది. మా హారిక పోకున్నా కానీ మా డాడీ అయితే ఖచ్చితంగా వస్తాడు అనమాట. పని చేయడానికి వస్తాడు కదా రూమ్లో, రోజు ఖచ్చితంగా వచ్చి మా హారిక తాను ఇంతసేపు పెట్టి పని అయితే చేస్తాడు. ఇంకా ప్రోగ్రెస్ తీసుకొని అయితే ఇంట్లోకి అయితే పోతుంది. ఇంట్లోకి పోయినాక ఇంకా నైట్ మొత్తం తిన్న తర్వాత మళ్ళీ వచ్చింది ఇంకోసారికి జోలెటనికంటే వచ్చింది, నాకన్నా ఫస్టే వచ్చింది. జోలు అయితే పెడుతుంది అన్నమాట. ఏం చేస్తున్నావు హనీ అంటే, ఏం లే మమ్మీ ఊరికనే వచ్చినా అని చెప్తుంది. ఇంకా పొద్దున నుంచి సాయంకాలం దాకా స్కూల్లో జరిగినవి అన్నీ గుర్తొచ్చినవన్నీ చెప్పుకుంటూ పోతుంది. అన్నిట్లకు ఊ ఊ అని మూలగాలి. నేను కూడా అట్లనే చెప్తుంటే, నేను చెప్తుంటప్పుడు హూ అని మూలగాల్సిందే ఖచ్చితంగా. నా అలవాటు మా హనమ్మకైతే వచ్చింది. ఇంకా అది ఇంక రాగానే ఇంక అన్నీ చెప్తుంటుంది, ఏం చేసినావు అది ఇది ఇంక అన్ని జోలు అయితే చెప్తుంటుంది. ఇద్దరికైతే మంచిగా టైంపాస్ అయితే అవుతుంది రోజు. ఇట్లనే అయితే ఆడుకుంటుంది. ఇంకా జోలు పెట్టుకుంటే ఇగో పేర్లు రాస్తుంది, పేరు రాయమంటే అది ఇది అని చెప్తే మస్తు ఉంటుంది. ఇవన్నీ నేను ఎందుకు తీసుకుంటా వీడియోస్ అని అంటే, ఎక్కువ మా డాడీ మా హనమ్మ వీడియోస్ అయితే ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు ఏమైనా ఆడుతున్నప్పుడు ఖచ్చితంగా అయితే నేను అక్కడ ఉంటే వీడియో మాత్రం తీసుకుంటాను. ఎందుకంటే అసలు అదొక మెమొరీ లాగా, ఒక జ్ఞాపకం లాగా అయితే రేపు పెద్దగా అయినాక మా హనమ్మకు, తర్వాత ఎవరైనా చూసిన వాళ్ళకు, మా డాడీ గినంగా అసలు చూడంగానే ఇట్లా అనిపించాలన్నమాట. ఎంత మంచిగా అనిపిస్తుంది తెలుసా. అది వీడియో గిన దాపెట్టుకున్నాం అనుకో, తర్వాత ఫ్యూచర్లో చూసుకున్నప్పుడు ఎంత హాయిగా ఉంటుందంటే అసలు. నేనైతే చిన్నగా ఉన్నప్పుడు మా తాత ఎత్తుకొని పోతుంటేనంట మెడల మీద వేసుకొని, అంటే మా అమ్మమ్మ వాళ్ళ, అంటే మా అమ్మ వాళ్ళ నాన్న అనమాట. ఇప్పటికీ మా అమ్మ, మా అమ్మమ్మ, మా డాడీ, మా నాయనమ్మ చెప్తారు, మీ తాత నేను వేసుకొని మెడల మీద వేసుకొని పోతుండే, ఊరికే నీకు మెడలు పడుతుండే అవి ఇవి అని చెప్తుంది. ఇప్పుడు చెప్తుంటే అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. అసలు ఆ జ్ఞాపకాలు అనేవి ఏం లేవన్నమాట. చిన్నగా ఉన్నప్పుడు చనిపోయిండు మా తాత. ఆ వల్ల అసలు అది చెప్తుంటేనే నాకు ఎంత హ్యాపీగా ఉంటుంది. అదే నేను మిస్ అయినా కదా, అవన్నీ మర్చిపోయినందుకు ఇప్పుడు నేను మా హనమ్మకు అవి ఏవి మర్చిపోకుండా తనకు జ్ఞాపకంగా ఉండడానికి చిన్న చిన్నవి అన్నీ కలిపేసి వీడియోస్ లాగా పెట్టుకున్నాం అనుకో, పెట్టుకుంటే వాళ్ళకు జ్ఞాపకంలా ఉంటే అవి చూసుకున్నప్పుడు తర్వాత వాళ్ళు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నమాట. అందుకనేసి నేనైతే ఖచ్చితంగా మా డాడీ మా హనీ పాపతో మాట్లాడినప్పుడు, మా అమ్మతోటి ఆడుకుంటున్నప్పుడు ఖచ్చితంగా అయితే వీడియో అయితే తీసుకుంటాను. మన వీడియోస్ మనం ఇప్పుడు తీసి తర్వాత చూసుకుంటేనే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. అదే ఇట్లాంటివి తీసుకున్నాం అనుకో చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా చిన్నగా ఉన్నప్పుడు ఫొటోస్ చూసుకుంటే కూడా ఎంత బాగా అనిపిస్తుంది ఇప్పటికి మనకు, అరే అప్పుడు ఇట్లా ఉన్నాము అట్లా ఉన్నాము అంటే. అందుకే ఆ వల్ల నేను మా హనమ్మకు జ్ఞాపకంగా ఇవ్వడానికి ప్రతి ఒక్కటైతే నేను మిస్ అయితే చెయ్యను అనమాట. అన్నీ అయితే వీడియో అయితే తీసుకుంటాను. ఇంకా ఈ రూమ్లో అయితే నేను మా అన్నయ్య అయితే మస్తు ఆడుకున్నాం అసలు అయితే మస్తు అంటే మస్తు ఆడుకున్నాం. మా అమ్మ పుట్టేత్తనికి వచ్చినప్పుడల్లా నేను మా అన్నయ్య అయితే ఫుల్ అంటే ఫుల్ ఆడుకుంటుండే. నేను మా అన్నయ్య అయితే మిషన్ దగ్గర అయితే ఫుల్ ఆడుతుంటిమి. ఏమంటే ఒకసారి ఇక్కడ మిషన్ దగ్గర ఇందులో చేయి ఇట్లా పెట్టు నేను ఏమనను అనేసి చెప్తే నేను అది తెలియక ఇట్లా పెట్టి నా ఏలు పెట్టేసరికి మా అన్న ఇట్లా మిషన్ తిప్పిండు, నా ఏలు కట్ అయ్యింది. అది ఇప్పటికీ గుర్తుందన్నమాట. మా అమ్మ అయితే అది చూసి మా అన్నను ఒకటేసింది, దెబ్బలు అయితే పడ్డాయి. అదైతే ఇంకా గుర్తుంది. ఫుల్ మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసింటి. ఇంట్లో అయితే కూడా ఈ రూమ్లో అయితే మస్తు అయితే మస్తు జ్ఞాపకాలు ఉన్నాయి నాకు మా అన్నయ్యవి ఆడుకోవడము. ఒకసారి ఇందులో బర్త్డే కూడా చేసుకున్నాను అన్నమాట, ఉగాది పండుగ చేసుకున్నాము ఈ రూమ్లో. ఇప్పుడు నా తర్వాత మా హనమ్మ కూడా ఇక్కడైతే మంచిగా ఆడుకుంటుంది. అందుకనేసి నేనైతే ఏది మర్చిపోకుండా మా హనమ్మకు మంచిగా గిఫ్ట్గా ఇవ్వాలనేసి వీడియో అయితే తీసుకుంటున్నా.
చెప్తాను. నువ్వు అట్లా అట్లా వంగకు. నువ్వు నేను పెట్టుకున్నా 3.5 ఉండవు బిడ్డ, 3.5 వెళ్ళినావు,
సరే.
3.5 ఉండవు. నాకు తక్కువనే ఉండవు కానీ నువ్వు అంతా గలీజు పని చేస్తావు రా హారిక. నాన్న అరే నీ తిక్కదాంతో కష్టాలు ఉన్నాయి. అబ్బాయి ఏం లేదు కానీ.
మీకు మీ తాతలతోటి జ్ఞాపకాలు ఉన్నాయా? కామెంట్ చేయండి.